నీ అందాన్ని మెచ్చుకునేది ఎవరు తెలుసు? దోమలో, డ్రైనేజీలో ఉండే దోమలో నిన్ను ఎప్పుడు కుట్టాలని చూస్తా ఉంది. స్తోత్రం. పిల్లలు, యవన పిల్లలు బాగా రెడీ అవుతున్నారా? రెడీ అవ్వండి. కానీ ఒక మాట చెప్తున్నా వినండి. బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్లుగా మనమందరం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేని చుట్టూ తిరగాలి తెలుసా? సీయోను పురము చుట్టూ తిరగాలి. Praise the Lord. చెప్పండి హల్లెలూయా. బైబిలే చెప్తుంది, నువ్వు తిరగాల్సింది ఇక్కడిది కాదు. నువ్వు బాప్తిసం పొందావు, రక్షింపబడ్డావు, నువ్వు మంచిగా దేవుని ఆత్మ ధరించుకున్నావు కనుక ఇక లోకం చుట్టూ కాదు నాన్న, నువ్వు తిరగాల్సింది సీయోను చుట్టూ తిరగాలి. Praise the Lord. సీయోను చుట్టూ తిరిగితే నీకు అద్భుతమైనటువంటి కృప నీకు కలుగుతుంది. 48వ కీర్తన 12వ వచనం ఒకసారి చదువునాను. సీయోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడే. Praise the Lord. గనుక మీరందరూ, మనమందరం సీయోను చుట్టూ తిరిగి ఆయన ఆశీర్వాదాన్ని మనందరం పొందుకొని జీవించుదుము గాక.